ఆ అబ్బాయితో మెల్లిగా మాట్లాడి ఒప్పించు. కొట్టటాలు అవి.
ఆ నువ్వేం పరేషాన్ కాకు బెహన్. ఎవరితో మాట్లాడాలో, ఎవరితో పోట్లాడాలో, ఎవరిని గన్నుతో కొట్టాలో, ఎవరిని కత్తితో పడవాలో మనకు బాగా తెలుసు.
నువ్వు వచ్చాకే మావయ్య నేను ధైర్యంగా ఊపిరి పీల్చుకుంటున్నావు.
అచ్చి బాత్ హై బేటీ. మనం రంగంలో దిగేసరికి ఆ బేవకూఫ్ గాడు పుంజాలు తెంచుకుని పారిపోయాడు. ఆ వాడికరాడు. ఆ ఆంధ్ర కోళ్ళు తిని ఆరు సంవత్సరాలైంది. పదో చలమ పంచేద్దాం.
అలాగే.
నేను తిన్నంత తినగలను మావయ్య.
ఆవురే బచ్చా దేఖంగా. ఆవు.
మావయ్య మావయ్య ఆంజనేయులు వస్తున్నాడు.
నేనెవరో నీకు తెలుసా? ఎవరి పేరు చెబితే మహారాష్ట్ర గవర్నమెంట్ మలేరియా పేషెంట్ లాగా వణికిపోతుందో, వహీ బొంబాయి కా దాదా, ఉస్తాదం కా ఉస్తాద్, ఖిలాడం కా ఖిలాడి, ఉంగా రంగారావు ఉస్తాద్ మైహోం. సంజే సంజే. నా గురించి నేను డబ్బా కొట్టుకోవడం ముజ్కో కోయి పసందనాయి. కానీ నీకు కొన్ని విషయాలు తెలిస్తే నీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటావనే ఉద్దేశంతో చెప్తున్నాను. నా అండర్లో ఉన్న థండర్ బాల్ టైగర్స్ అంటే బొంబాయిలో ఉన్న బడా ఆద్మీలందరికీ సింహ స్వప్నం. కిందటి సంవత్సరం డెహ్రాడూన్లో విమానాన్ని దారుణంగా కూల్చిందెవరు? నేనే. పట్టపగలు పంజాబులో హత్యలు చేస్తున్న టెర్రరిస్టుల్ని బట్టబయలుగా ఎదిరించే మొనగాడెవరైనా ఉన్నాడు అంటే అది మై. దాహం వేస్తే రక్తం తాగటం, ఆడుకోవాలనిపించినప్పుడు తలలు నరికి వాటితో బంతాట ఆడుకోవడం నా హాబీ. ఇంతకీ నేను చెప్పేదేమిటంటే ఈ ఇల్లు ఖాళీ చేసి నువ్వు వెళ్ళిపోవాలి. కరెక్ట్. ఇప్పుడు టైం పది గంటలైంది. తుమ్హారే లియే ఏక్ గంటా టైం దోంగా. ఒక గంట టైం ఇస్తున్నాను. యాద్ రఖో, తుమ్ ఇధర్ సే జానా పడేగా, నై తో జాओ, సామాన్ సర్దుకో, వెళ్ళు.
అన్నయ్య, ఇంత చిన్న విషయాలకి హత్యలు కూనీల వరకు వెళ్ళొద్దు.
క్యా
అవును మావయ్య, అతను బెదిరించి ఇక్కడి నుంచి పంపించేయి, అంతేకాని.
నువ్వేం చెయ్యొద్దు.
చుప్ రహో. నన్ను ఎదిరించి మాట్లాడే మగాడు బొంబాయిలోనే కాదు భారతదేశంలోనే లేడు. కానీ ఈ సాలేగాడు చూద్దాం. నేను మర్డర్ చేసి ఐదు రోజులైంది. చేతులు చెమచెమలాడుతున్నాయి. నేను చెప్పినట్టు చేశాడా సరే, లేదో ఉన్కో మైలై చూడుగా.
సీతమ్మ మాయమ్మ కాళీ చేయవే పంపం చకచక పెట్టక తెకమక. సీతమ్మ మాయమ్మ కాళీ చేయవే పంపం చకచక పెట్టక తెకమక. కొప్పడి సంపక కొంగును విసరక కొట్టుకులాగకుమా కొండను తాకక పిండిగా మారక పిల్లని పిడుగమ్మ. సీతమ్మ మాయమ్మ ఖాళీ చేయవే కొంపను చకచక పెట్టక తెగమక.